తహసీల్దార్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన రాజకీయ పార్టీల బూత్ ఏజెంట్ల అవగాహన కార్యక్రమానికి విచ్చేసిన జంగారెడ్డిగూడెం ఆర్డీఓ అద్దయ్య మీడియాతో మాట్లాడుతూ చనిపోయిన ఇతర కారణాల రీత్యా లేని వారిని ఓటరు జాబితా నుంచి తొలగించే ప్రక్రియ జరుగుతుందని తెలిపారు.
ఇప్పటికే ఓటర్ జాబితా నుంచి తొలగించిన వారి ముఖ చిత్రాల కింద డిలీట్ అని వ్రాసి ఉంటుందని అన్నారు. ఓటర్ జాబితాలో తొలగించిన వారి ముఖ చిత్రాన్ని చూసి రాజకీయ పార్టీల వారు అపోహ పడవద్దని, ఎలక్షన్ నోటిఫికేషన్ విడుదలయ్యే వరకు ఈ ప్రక్రియ కొనసాగుతుందని, తుది జాబితా అప్పుడు వెలువడుతుందని పేర్కొన్నారు.
కూడా చేస్తాము. అప్ టు నామినేషన్ వరకు మనం ఈ ప్రాసెస్ అంతా కంటిన్యూస్ ప్రాసెస్ కాబట్టి చేస్తూనే ఉంటాం. దీంతో ఈ రోజు వరకు క్లోజ్ చేసేది కాదు కాబట్టి ఇది గమనించాలని చెప్పేసి అందరికీ తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా ఎలక్షన్ సంబంధించి ఈ 284 పోలింగ్ స్టేషన్ సంబంధించి అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది. కావాల్సిన మినిమం ఫెసిలిటీస్ అన్నీ కూడా ఆ పోలింగ్ స్టేషన్లో ఉండాల్సిన ఫెసిలిటీస్ అన్నీ కూడా సిద్ధం చేయడం జరిగింది. ఎలక్షన్ నోటిఫికేషన్ ఎప్పుడు వచ్చినా కూడా ఎలక్షన్ సిద్ధంగా అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది. తర్వాత ఈ ఎలక్షన్ పోలింగ్ పర్సన్స్ని కూడా సిద్ధం చేసుకున్నాము. మనకు నోటిఫికేషన్ రాగానే వాళ్ళకి పోస్టింగ్స్ ఇవ్వటము అదంతా కూడా జరుగుతూ ఉంది. అదేవిధంగా ఎలక్షన్ పర్సన్స్కి ట్రైనింగ్ కూడా అంటే డిస్ట్రిక్ట్ లెవెల్లో ట్రైనింగ్ కూడా ఇస్తూ ఉన్నారు. ఆర్ఓలకి, constituency level trainers, training master ట్రైనర్స్కి district లెవెల్లో ట్రైనింగ్ కూడా ఇస్తూ ఉన్నారు. అది కూడా జరుగుతూ ఉంది. మొత్తానికి ఎలక్షన్కి సిద్ధంగా ఉన్నామని చెప్పేసి.